అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. నోరు మంచిదైతే ఊరు మంచిదవుద్ది అంటారు మన పెద్దవాళ్ళు. వెనకటి మన పెద్దవాళ్ళు ఒక వ్యక్తి స్థాయిని అంచనా వేయటానికి అతను మాట్లాడే మాట తీరును చూసే స్థాయి గురించి చెప్పేవాళ్ళు. వేసుకున్న బట్టలు చూసో, లేదు ఖరీదైనటువంటి బంగారం వేసుకొచ్చాడనో, వాచి పెట్టుకొచ్చాడనో ఇలా కాదు. అతను మాట్లాడే మాట తీరుని బట్టి అతని స్థాయిని అంచనా వేసేవాళ్ళు మన పెద్దవాళ్ళు. ఎందుకు మాట తీరు గురించి ఇంతగా చెప్తున్నానంటే, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట తీరు గురించి ఇక్కడ మనం ఒక మాట చెప్పుకోవాలి. ఆయన ఒక ముఖ్యమంత్రి, ఆయన ఒక మాస్ లీడర్, దాంట్లో నాకేం భిన్నాభిప్రాయం లేదు. ఆయన అగ్రెసివ్గా మాట్లాడగలడు, పదునుగా మాట్లాడగలడు, అలా ఎమర్జీ అయ్యి ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చున్నాడు. కానీ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చున్న తర్వాత ఆ హుందాకు తగ్గట్టు, ఆ గౌరవానికి తగ్గట్టు భాష ఉండాలిగా. ఒక్క మాట ఇవాళ నేను చూపిస్తాను కేటీఆర్ గారి గురించి మాట్లాడింది. దాని తర్వాత రేవంత్ రెడ్డి గారి భాష ఏంది, గతంలో రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పిన మాటలేందో మీకు ఒకసారి గుర్తు చేస్తాను.
చెత్తనా కొడుకే మున్సిపల్ మంత్రి ఉన్నాడు కదా పదేళ్ళు. ఈ చెత్త పెరగడానికి, ఈ మోరీలు నిండడానికి, ఇవన్నీ సర్వ దరిద్రాలకు సర్వ రోగాలకు కారణం. కేటీఆర్ గల్లీలకు వచ్చి అయ్యో ఈ పాడి ఇక్కడ మట్టి ఉన్నది, అయ్యో ఇక్కడ చెత్త ఉన్నది అని అంటున్నాడు. ఆ చెత్తనా కొడుకే మున్సిపల్ మంత్రి ఉన్నాడు కదా పదేళ్ళు. ఈ చెత్త పెరగడానికి, ఈ మోరీలు నిండడానికి, ఇవన్నీ సర్వ దరిద్రాలకు సర్వ రోగాలకు కారణం వాడే కాదా? ఆ మున్సిపల్ చెత్త కుడి కాడ కట్టేయండి ఒక రోజు, అప్పుడు తెలుస్తుంది. పదేళ్ళు మంత్రి ఉండి బలిచి బెంచ్ కార్లలో తిరిగాడు.
నాకు ఇక్కడ అబ్జెక్షన్ ఏంటంటే, కేటీఆర్ గారు ఉద్దేశించి చెత్త నా కొడుకు లేదు బలిసి ఇలా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే రేవంత్ రెడ్డి గారిని ఎవరో ఏదో మాట అన్నారని అసెంబ్లీలో ఉపన్యాసం ఇచ్చారు. మీడియా అంటే ఎవరు, జర్నలిస్టులు అంటే ఎవరు, జర్నలిజం అంటే ఏంది, ఎలా పడితే అలా మాట్లాడితే ఊరుకుంటారా, ఒక ముఖ్యమంత్రి గురించి మాట్లాడితే మాట్లాడిస్తే ఊరుకుంటారా అని రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. ఆ రోజు ఆయన మాటలకు కారణం ఏంటంటే, తన్వి యాదవ్ అనేటువంటి ఒక రిపోర్టర్, చిన్న స్థాయి ఉన్న వ్యక్తి, పాపం కొత్తగా రిపోర్టింగ్లోకి వచ్చారు, అప్పుడప్పుడే ఎమర్జ్ అవుతున్నారు, సోషల్ మీడియాలో రిపోర్టింగ్ చేస్తూ ఉన్నారు. ఆ రిపోర్టింగ్ చేసే క్రమంలో పబ్లిక్ బయట తీసుకునే క్రమంలో ఒక ముసలాయన రేవంత్ రెడ్డి గారిని గట్టిగా తిట్టారు. రేవంత్ రెడ్డి గారిని గట్టిగానే తిట్టారు. ఆ మాటలు అభ్యంతరకరమే, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. దాన్ని యూట్యూబ్లో అప్లోడ్ చేశారు వాళ్ళు, ఆ ఛానల్ వాళ్ళు యూట్యూబ్లో అప్లోడ్ చేశారు. రేవంత్ రెడ్డి గారికి కోపం వచ్చింది. ఆహా, ఒక ముఖ్యమంత్రిని పట్టుకుని ఇలా తిడతారా, ఇలా అంటారా? వెరీ నెక్స్ట్ డే ఆ అమ్మాయిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఆ ఛానల్ ఎడిటర్గా పనిచేసిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు, రేవతి గారిని. తన్వి యాదవ్ని అరెస్ట్ చేశారు, రేవతి గారిని అరెస్ట్ చేశారు. అసెంబ్లీలో నీతులు చెప్తూ రేవంత్ రెడ్డి గారు ఉపన్యాసం ఇచ్చారు.
ఏది మరి రేవంత్ రెడ్డి గారిని అంటే కోపం వచ్చిందే, రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలేంటి? కేసీఆర్ కేసీఆర్ గారిని ఉద్దేశించి గతంలో ఏం మాట్లాడారు? ముఖ్యమంత్రి పొజిషన్ ఉండి, ముఖ్యమంత్రి కాకముందు నేను అడగట్లేదు, ముఖ్యమంత్రి అయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు అనేక సార్లు వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన మాట వాస్తవా కాదా? సరే గతాన్ని వదిలేయండి, ఈ వ్యాఖ్యలేంటి? జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో రేవంత్ రెడ్డి గారు ఇది మాట్లాడుతున్నారు. ఈ కంటెంట్ని నేను అబ్జెక్షన్ చేయట్లా. ఏది కేటీఆర్ గారు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు అని క్వశ్చన్ చేయటాన్ని తప్పు పట్టట్లే, కానీ క్వశ్చన్ చేసే పద్ధతి ఉండాలి కదా. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన పద్ధతిని నేను క్వశ్చన్ చేస్తున్నాను, వాడిన భాషను నేను క్వశ్చన్ చేస్తున్నాను, దాంట్లో ఉన్నటువంటి అర్థాన్ని నేను క్వశ్చన్ చేయట్లే. కేటీఆర్ గారిని క్వశ్చన్ చేయొచ్చు, పదేళ్ళ కాలంలో నువ్వే మంత్రిగా ఉన్నావు, ఏం చేశావని అడగొచ్చు అడగొచ్చు, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. కానీ అడిగే పద్ధతి అనేది ఒకటి ఉండాలిగా. ఇగో ఈ మాట తీరే ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నెగిటివ్ అవుతుంది. ప్రజలు ఇలాంటి భాషని ఒప్పుకోరు. తాము మాసు అనిపించుకోవటానికి, మాసు జనాల చేత తప్పట్లు కొట్టించుకోవడానికి నాయకులు వాడుతున్న భాష ఇలా ఉంది. కానీ ఆయన ముఖ్యమంత్రి సీట్లో కూర్చున్నారన్న విషయాన్ని రేవంత్ రెడ్డి గారు మర్చిపోతున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మిమ్మల్ని తిడితే కోపం వచ్చింది, మిమ్మల్ని తిడితే జర్నలిస్టులు అంటే నిర్వచనం ఇచ్చారు కదా అసెంబ్లీలో. ఇవాళ ముఖ్యమంత్రికి నిర్వచనం ఇవ్వండి, ముఖ్యమంత్రి మాట్లాడే భాషకు నిర్వచనం ఇవ్వండి. ఇదా భాష, ఇదే కరెక్టు, ఇదా పద్ధతి. ఏం నేర్చుకోవాలి మీరా మీ నుంచి జర్నలిస్టులుగా మేము? మీరు ముఖ్యమంత్రి పొజిషన్లో కూర్చున్నారు, ఏం నేర్చుకోవాలి? ఏది ఏమైనా ఈ భాషని రేవంత్ రెడ్డి గారు మార్చుకొని తీరాల్సిందే. యాక్చువల్లీ కాంగ్రెస్ పార్టీకి పాలన లేదా సంక్షేమ పథకాల అమలు వీటి విషయంలో ఎంత నెగిటివిటీ ఉందో రేవంత్ రెడ్డి గారి మాట తీరు మీద కూడా అంతే నెగిటివిటీ ఉంది. మీరు గ్రామాల్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి, లోకల్ కింది స్థాయి కాంగ్రెస్ క్యాడర్ని అడగని చెప్తారు, రేవంత్ రెడ్డి గారే అధికారాన్ని తీసుకొచ్చారు, రేవంత్ రెడ్డి గారే అధికారాన్ని పోగొడుతున్నారు. కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారే ప్లస్, రేవంత్ రెడ్డి గారే మైనస్. రేవంత్ రెడ్డి గారి మాటతోనే అధికారం వచ్చింది, రేవంత్ రెడ్డి గారి మాటతోనే అధికారం పోతుంది. ఇవాళ జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ ఓడిపోయా ఓడిపోతాడు అంటే దానికి కారణం రేవంత్ రెడ్డి గారి మాట, రేవంత్ రెడ్డి గారి పాలన. ఒకవేళ రే నవీన్ యాదవ్ కనుక ఓడిపోతే అవునా కాదా? ఏదేమైనా రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన పదాలు కరెక్ట్ కాదు. ఇలా కేటీఆర్ గారి గురించి ఇలా మాట్లాడారు, కేటీఆర్ గారు ఇంకొద్దిగా అగ్రెసివ్గా మాట్లాడతారు. వీరిద్దరు భాష విని ప్రజలు ఏం నేర్చుకోవాలి? సరే, ఒక విషయం ముందుగా ముఖ్యమంత్రి పదవిలో ఉంది ఈయన, రాజ్యాంగబద్ధ పదవి. ఆ పదవికి తగ్గట్టు హుందాగా ఉండాలి, హుందాగా మాట్లాడాలి, హుందాగా ప్రవర్తించాలి. కానీ ఇదా భాష, ఇదా కరెక్టు? రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన భాష మీద మీ కామెంట్ను కూడా తెలియజేయండి దయచేసి. ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you, thank you so much.